కర్నూలు జిల్లా అంబేద్కర్ భవన్ నందు కూటమి పార్టీల ఎస్సీ నాయకుల ఆధ్వర్యంలో చైర్మన్ కాశపోకు గిడ్డన్న, వైస్ చైర్మన్ వేల్పుల గోపాల్ గారు అంబేద్కర్ విగ్రహంకు పూలమాలలు వేసిన అనంతరం బ్యానర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ నాయకులు మాట్లాడుతూ గత ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని, ప్రభుత్వ హయాంలో అర్హులకు సంక్షేమం అభివృద్ధి అందుతుందని పేర్కొన్నారు. కూటమి ఎస్సీ నాయకులను మా హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం, అభివృద్ధి కోసం స్నేహపూర్వక జేఏసీ ఏర్పాటు చేసుకున్నామని, రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలు చేపడతామని, ఆయా పార్టీల అభ్యున్నతికి కృషి చేస్తామని తెలిపారు.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. కూటమి దళిత జేఏసీ, కూటమి దళిత జేఏసీ, కూటమి ఎస్సీ జేఏసీ. జై తెలుగుదేశం, జై బీజేపీ. నరేంద్ర మోడీ నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. అంబేద్కర్ భవన్ నందు కూటమి ఎస్సీ జేఏసీ బ్యానర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వాలకు చెందిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల ఉన్నటువంటి ఎస్సీ నాయకులమందరము జాయింట్ యాక్షన్ కమిటీగా జేఏసీగా ఏర్పడి కార్యాచరణను ప్రకటించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత ఎన్నికల్లో పొత్తులో భాగంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి పొత్తులో భాగంగా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవడం కోసం మేమందరము రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, దళిత గిరిజనులు అందరూ కృషి చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి. అభివృద్ధి అనేది రాష్ట్రంలో పరుగులు పెడతా ఉంది. లోటు బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రము గత వైసీపీ పాలనలో, అరాచకమైన పాలనలో అగమ్య గోచరంగా ఈ రాష్ట్ర ఖజానా ఖాళీ అయ్యి విపరీతమైనటువంటి ఆర్థిక వెనుకబడితనంతో ఉన్నటువంటి ఈ రాష్ట్రము కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సహకారంతో
ఉద్యోగులకు చేయూత నుంచి దేశ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి తోడ్పడుతూ, అలాగే ఎస్సీలకు ఏదైనా దాడులు కానీ వివిధ గత ప్రభుత్వంలో జరిగినట్లుగాన జరగకుండా మేము దాన్ని ఎప్పటికప్పుడు ఖండిస్తూ దానికి సరైన కార్య కార్యాచరణ చేస్తూ ముందుకు తీసుకెళ్తామని కోరుతూ, భారత్ మాతాకి.
అంటే మన దళితుల మీద ఏమన్నా దాడులు జరిగినా వారికి అండగా ఉంటామని దీని ద్వారా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి మన కూటమి కేంద్ర సహకారంతో మరియు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర అభివృద్ధి అడుగులు ముందుకు వేస్తుంది. దీనికి అనుగుణంగా ఈ జేఏసీ యాక్షన్ కమిటీ ఒక నిర్ణయం మేరకు ఇక్కడ ఉండే నాయకులు కాశపోగు ఎస్అన్న గారు మరియు భాస్కర్రావు గారు, వేల్పుల గోపాల్ గారు, సూర్యకుమార్ గారు బీజేపీ నుంచి, మా జనసేన నుంచి కాశపోగు ప్రకాష్ గారు, మాల నాగరాజు గారు మరియు దా దాస్ గారు, దేవదాస్ గారు అందరము ఒక తాటి మీదకి వచ్చి రాబోయే రోజుల్లో ఈ కూటమిని బలోపేత దిశగా అంటే జేఏసీగా ఏర్పడి ముందుకు తీసుకెళ్తామని నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.